నమస్తే, welcome to NEWS AP. గత ప్రభుత్వం చేసిన అనేక తప్పిదాల్లో మొదటిగా ఇసుక దోపిడీ ఒకటి. ప్రస్తుత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 11 సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన ప్రజలు గత ప్రభుత్వంలో ఇసుక మాఫియా అరాచకాలను తట్టుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేశారు. మార్పు కోరుకొని కూటమి ప్రభుత్వాన్ని అందలమెక్కించిన ప్రజల ఆశయాలకు తూట్లు పొడుస్తూ తాజాగా ఎన్నికైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కొంతమంది అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇంట బయట విమర్శల పాలవుతున్నారు. మళ్ళీ మనమే వస్తాం, దోపిడీ కొనసాగిద్దాం అంటూ 25 కోట్ల రూపాయల పైబడి విలువ చేసే ఇసుకను గత ప్రభుత్వం గోదావరి నది కాతేరుతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీగా ఇసుకను నిల్వ చేసింది. అది తాజాగా ఎన్నికైన కొత్త ప్రభుత్వంలోని ఇసుక బకాసురులకు వరంగా మారింది. ప్రభుత్వం మారింది, ఇసుక మాఫియా కూడా మారింది. దోపిడీ మాత్రం ఆగలేదు. ఏమాత్రం లెక్క పత్రాలు లేకుండా ఇష్టానుసారంగా రేయింబవళ్ళు అమ్మేస్తూ కోట్లాది రూపాయలను ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం తాతపూడి రీచ్ల్లోని దోపిడీని ప్రతిపక్ష నేతలు బహిర్గతం చేయడంతో అక్కడ తవ్వకాలు నిలిచినప్పటికీ తూర్పుగోదావరి జిల్లా కడియం మండలంలోని బుర్రిలంక వేమగిరి ర్యాంపుల్లో మాత్రం సుమారు 5 కోట్ల పైబడి విలువ చేసే ఇసుకను మాత్రం యథేచ్ఛగా ఇసుకాసురులు అమ్మేస్తున్నారు. ఇంత జరుగుతున్న సంబంధిత అధికారులు ఏమాత్రం స్పందించకపోవడంతో ప్రజలు నివ్వెరపోతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణం అక్రమ ఇసుక అమ్మకాలు నిలిపివేయాలని, పేదవాడికి న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు.